తిరుమల శ్రీవారి దేవాలయం భూమిపై ఉన్న స్వర్గం అని చెప్పుకునే ఒక స్థలం. ఏటా లక్షలాది మంది భక్తులు ఇక్కడకు వచ్చి తమ కోరికలు నెరవేరాలని స్వామిని ప్రార్థిస్తుంటారు. కానీ ఇందులో ఒక ప్రత్యేక సాంప్రదాయం ఉంది. అదేంటో తెలుసా? అది జుట్టు దానం. ఎంతో పెద్ద వ్యాపారులు వచ్చినా, ఎంత ప్రసిద్ధులు వచ్చినా, ఎంత పేదవారు వచ్చినా స్వామి ముందు అందరూ జుట్టును సమర్పిస్తారు. కానీ ఈ జుట్టును ఎందుకు ఇస్తారు? ఈ ఆచారం ఎక్కడి నుండి వచ్చింది? ఈ రోజైతే మనం వీడియోలో తెలుసుకోబోతున్నాం విషయం. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకరోజు శ్రీ మహావిష్ణువు శ్రీనివాస రూపంలో తిరుమల కొండలో సంచరిస్తూ ఉంటాడు. అక్కడికి సుందర ప్రకృతి అడవుల్లో లోతుల్లో విరాజిల్లే పక్షుల కిలకిల వారాలు మొత్తం వాతావరణం ప్రశాంతంగా ఉంది. అయితే ఆ ప్రశాంతత ఒక్కసారిగా చెదిరిపోయింది. స్వామి అడవిలో ఒక ప్రదేశం దాటుతుండగా ఊహించని విధంగా ఒక ఏనుగు అతని ముందుకు వచ్చింది. దాన్ని తరిమి పంపడానికి స్వామి అక్కడి నుండి వేగంగా కదిలాడు. కానీ పరుగుల్లో అతని ఎదుటున్న గుర్రం భయపడి వెనక్కి లాగుతూ స్వామిని బలంగా దన్నింది. ఆ దెబ్బ చాలా తీవ్రమైంది. స్వామి తలపై ఉన్న జుట్టు కొంత ఊడి అక్కడ పెద్ద రక్త గాయం ఏర్పడింది. నొప్పితో స్వామి నేలపై కూర్చొని కాసేపు మోగబోయాడు. అక్కడికి నీలాదేవి ప్రవేశం. ఆ సమయంలో అక్కడ గంధర్వ కులలో అందమైన అమాయక హృదయం ఉన్న ఒక యువతి నీలాదేవి సమీపంలో సంచరిస్తూ ఉంది. స్వామి గాయపడిన విషయం తెలిసి వెంటనే అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చింది. స్వామిని చూస్తే స్వామి రక్తం కారుతూ బాధపడడం చూసి ఆమె మనసు కరిగిపోయింది. నీలాదేవి ఏమాత్రం సంకోచించలేదు. నిశ్శబ్దంగా భక్తితో తన పొడవాటి నల్లని జుట్టులో నుండి ఒక భాగాన్ని కత్తిరించి స్వామి తల గాయాన్ని కప్పేలా అతికించింది. ఆమె ఈ సేవను చూసి శ్రీనివాసుడు ఎంతో సంతోషించాడు. ఆమెని ఆశీర్వదిస్తూ అన్నాడు, నీలాదేవి, నీ ప్రేమ, నీ భక్తి అమోఘం. నాపై చూపిన నీ సేవ ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఈ రోజు నుండి ఎవరైతే ప్రేమతో తన జుట్టును దానం చేస్తారో వారందరి సేవను నేను నీ సేవతో సమానంగా స్వీకరిస్తాను. వారు చేసే జుట్టు సమర్పణ నా పట్ల వారి వినయానికి, భక్తికి చిహ్నంగా నిలుస్తుంది. అందుకే ఈ రోజుకి తిరుమల శ్రీవారి వద్ద జుట్టు దానం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. మీకు కానీ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఇలాంటి వీడియోస్ మరెన్నో వస్తుంటాయి, మీ ముందుకు తెస్తుంటాను.